ఇద్దరు అమ్మాయిలతో కాదు, ఏకంగా ఐదుగురు అమ్మాయిలతో బన్నీ రొమాన్స్. ఇదెక్కడి ప్లానింగ్ రా మామ? పుష్ప 2 మూవీతో భారీ సక్సెస్ని తన ఖాతాలో వేసుకున్న హీరో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఈ మూవీ ఆయనకు సక్సెస్తో పాటు మర్చిపోలేని వివాదాన్ని సైతం తెచ్చిపెట్టింది. ఇక ఈ వివాదం సర్దుమనగడంతో ఆయన నెక్స్ట్ మూవీపై ఫోకస్ పెట్టేశారు. ఈ నేపథ్యంలోనే అల్లు అర్జున్ నెక్స్ట్ మూవీ గురించి ఆయన అభిమానులు ఈగర్గా వెయిట్ చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పుడు బన్నీ ఇద్దరు డైరెక్టర్లను లైన్లో పెట్టేసిన సంగతి తెలిసిందే. అందులో ఎవరి ప్రాజెక్టు ముందుగా తెరకెక్కబోతుంది, పట్టాలెక్కబోతుంది అనే విషయం దగ్గర నుంచి మొదలు రెమ్యునరేషన్, నటీనటుల వరకు విషయాలపై ఇంట్రెస్టింగ్ రూమర్లు చక్కర్లు కొడుతున్నాయి. ముఖ్యంగా అట్లీతో అల్లు అర్జున్ చేయబోయే ప్రాజెక్టుకు సంబంధించి క్రేజీ రూమర్లు మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అందులో తాజాగా వినిపిస్తున్న కొత్త రూమర్ అల్లు అర్జున్ 5 మంది హీరోయిన్లతో రొమాన్స్ చేయబోతున్నాడనేది తెలుస్తుంది. బన్నీ అట్లీ కాంబినేషన్లో రానున్న భారీ పాన్ ఇండియా సినిమాలో ఐదుగురు హీరోయిన్లు ఉంటారన్న వార్తలు వినిపిస్తున్నాయి. బన్నీ అట్లీ కాంబినేషన్లో రానున్న భారీ పాన్ ఇండియా సినిమాలో ఐదుగురు హీరోయిన్లు ఉంటారన్న వార్తలు వినిపిస్తున్నాయి. నేషనల్ మీడియాలో మెయిన్ హీరోయిన్గా బాలీవుడ్ బ్యూటీ జాహ్నవి కపూర్ నటిస్తుందన్నట్లు తెలుస్తుంది. ఆమెతో పాటు అమెరికా, కొరియా నుంచి మరో ముగ్గురు ఇంటర్నేషనల్ హీరోయిన్లను అట్లీ తన ప్రాజెక్టు కోసం సెలెక్ట్ చేసుకుంటున్నాడని తెలుస్తుంది. అలాగే ఈ మూవీలో మరో పాపులర్ ఇండియన్ యాక్టర్ కూడా నటిస్తుందన్నట్లు కథనాలు వినిపిస్తున్నాయి. మరి ఆ హీరోయిన్ ఎవరు, ఈ వార్తలు ఎంతవరకు నిజం అనేదే ఇంకా తెలియాల్సి ఉంది. అలాగే ఈ సినిమా పునర్జన్మ నేపథ్యంలో ఉంటుందని, అల్లు అర్జున్ ఇందులో రెండు డిఫరెంట్ రోల్స్లో పోషిస్తున్నాడని టాక్ నడుస్తుంది. బన్నీ రోల్ ఒకటి వర్తమానంలో ఉంటే మరొకటి గతంలో సాగుతుందని అంటున్నారు. అల్లు అర్జున్తో పాటు మరో బిగ్ స్టార్ ఈ సినిమాలో భాగం కాబోతున్నారన్న రూమర్స్ వినిపిస్తున్నాయి. మరి ఆ హీరో ఎవరు అనేదే ఇంకా మిస్టరీగానే ఉంది. ఈ సినిమాకు అనిరుద్ రవిచందన్ పాటలు కంపోజ్ చేస్తుండటం విశేషం. గతంలో అట్లీతో ఆయన చేసిన సినిమా భారీ విజయాన్ని సాధించింది. కాబట్టి వీరిద్దరి కాంబినేషన్లో మూవీ అనగానే అంచనాలు మరింత పెరిగిపోయాయనే చెప్పాలి. పుష్ప పార్ట్ 1, పార్ట్ 2లతో అల్లు అర్జున్ నార్త్లో భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ను సంపాదించుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. కేవలం నార్త్లో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా బన్నీకి అభిమానులు ఏర్పడ్డారు పుష్పరాజు వల్ల. ఈ ప్రాజెక్టును మార్చి 20న అఫీషియల్గా అనౌన్స్ చేసే ఛాన్స్ ఉంది. ఇప్పటిదాకా ఇండియన్ స్టార్ హీరోయిన్లతో ఆట పాడిన బన్నీ ఇప్పుడు రేంజ్ పెరిగి ఇంటర్నేషనల్ హీరోయిన్లతో బన్నీ సినిమా చేయబోతున్నాడనే వార్త ఆయన అభిమానుల్లో ఉత్సాహాన్ని పెంపొందించింది.